హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ నేను చెరుకు రసం మామిడికాయని పీల్ చేస్తున్నానండి. ఎందు గురించి అంటే ఇది నేను బెంగళూరు వెళ్ళకముందు తీసిన వీడియో అండి, పచ్చళ్ళు పెట్టుకున్న వీడియో అనమాట. చెరుకు రసం కాయలేమో మాగ పచ్చడికండి, అలాగే కొత్తపల్లి కొబ్బరికి ఆవకాయ పచ్చడికి మాకు తెలిసిన వాళ్ళు పంపించారండి. యాక్చువల్గా మా చేలో అలాంటివి లేవన్నమాట, ఆ రెండు కూడా పచ్చడికి పనికొచ్చేవి అయితే లేవండి. అంటే సోనరేక ఉంది కానీ అది మెత్తబడిపోద్దని చెప్తారండి. అందు గురించి మేము కొత్తపల్లి కొబ్బరి ఎప్పుడూ పెట్టుకుంటూ ఉంటాము. కాబట్టి తెలిసిన వాళ్ళు పంపించారు. ఆ రోజే ఇంకా పెట్టేసుకోవాలండి. మళ్ళీ బెంగళూరు వెళ్ళే ప్రయాణం దగ్గరికి వచ్చిందని వెంటనే, అంటే జస్ట్ పని అయిందండి అంతే. తొమ్మిది గంటలకి తొమ్మిది గంటలకి అనుకుంటానండి వచ్చినాయండి కాయలు. ఇంకా తొందర తొందరగా మొత్తం అన్నీ కూడా ఇంకా వాటర్ వేసి కడిగేసి తర్వాత తుడిచేసి ఆ కాయల్ని ఇలా గీయడం, తర్వాత ఆవకాయ ముక్కల్ని ఇలాగా కొయ్యడం, ఇలాగైతే చేసామండి. ఇవన్నీ కూడా చేయడం అయితే జరిగింది. తర్వాత అత్తయ్య దగ్గరికి పట్టుకెళ్ళిపోతానండి ఇవన్నీ. ఎందుకంటే అత్తయ్య పెంట హౌస్లో అపార్ట్మెంట్ పైన ఉంటారండి అత్తయ్య. కాబట్టి అక్కడ ఆరబెట్టుకోవడానికి అది మామిడికాయ ముక్కలు మాగాకి ఆరబెట్టుకోవాలి కదండి, అవన్నీ ఆరబెట్టుకోవడానికి బాగుంటుందండి అక్కడ. కాబట్టి ఇక్కడ నేను ఇంటి దగ్గర ఫస్ట్ ముక్కల్ని ఇలా కోసేసి చెప్పానండి అత్తయ్యకి. అత్తయ్య అయితే ఎప్పుడు ఆవకాయ మాగాయ అక్కడే పెడుతుందండి అత్తయ్య. అతను ఆవకాయకి కావాల్సినవి మాగాయకి కావాల్సినవి కూడా రెడీ చేసుకుని ఉంచుకుందండి. కారం, అలాగే వెల్లుల్లిపాయలు, నూనె అన్నీ కూడా అత్తయ్య దగ్గర రెడీగా ఉన్నాయండి. జస్ట్ ఇవి అక్కడ పట్టుకెళ్ళి మనం పెట్టేసుకోవడమేనండి అంతే. నేను ఇక్కడైతే అన్నీ కోసేస్తున్నాను అనమాట ముందు. కాబట్టి ఇవన్నీ కూడా ఆవకాయకి ముక్కలు ఫస్ట్ మా డ్రైవరు తను రాము కట్ చేశాడండి. అంటే మగాళ్ళు అయితే కరెక్ట్గా కట్ చేస్తారు కదండి, అందు గురించి ముందు తను మధ్యలో కట్ చేస్తే నేను చిన్న చిన్న ముక్కలుగా కూడా నేను చేశాను అనమాట. మాగాయ ముక్కలు మొత్తం నేను కోసానండి. ఎంతో కాదు కదండి, మేము ఒక కుంచెడు ఆవకాయ అలాగే జస్ట్ ఒక కుంచెడు మాగాయ పెట్టుకుంటున్నామండి. ఎందుకంటే అవ్వట్లేదండి అసలు, పిల్లలేమో ఇంటి దగ్గర ఉండట్లేదు, అలాగే పెద్దాళ్ళు అయిపోయారు కదండి. అత్తయ్య వాళ్ళు కూడా బీపీలు షుగర్లు, సో వాళ్ళు కూడా ఎక్కువ పచ్చళ్ళు తినకూడదని కూరలు వండుకుని తినడమే కానీ పచ్చళ్ళ మీద డిపెండ్ అవ్వట్లేదండి. ఏదో ఇంట్లో ఉండాలన్నా ఒక ఇది అంతే. ఇంకా చెప్పాలంటే నేనే అప్పుడప్పుడు వాడుతూ ఉంటాను, ఎందుకంటే మా ఇంట్లో ఎన్వి కర్రీస్ ఉన్నప్పుడు నేను పచ్చళ్ళతో సరిపెట్టేస్తూ ఉంటానండి. అయినా కూడా ఎక్కువ అవ్వట్లేదండి, చాలా తక్కువగానే ఇప్పుడు. ఇదివరకు అమ్మాళ్ళు అయితే ఐదేసి కొంచాలు ఆరేసి కొంచాలు అలా పెట్టేవారండి. నేను ముందు ఆవకాయలు మాగాయలు అలా పంపించేసిన తర్వాత, ముక్కలు పంపించేసిన తర్వాత అత్తయ్య ముందే ఎండలో పోస్తుందండి. నేను తర్వాత స్నానం చేసి అత్తయ్య దగ్గరికి వెళ్ళిపోయాను. ఎల్లుల్లిపాయలు నూనె పోసి ఎండలో పె నూనె ఎల్లుల్లిపాయలు నూనె కలిపండి, ఎల్లుల్లిపాయలకి ఎండలో పెట్టిందనమాట అండి. ఆ ఎల్లుల్లిపాయలు ఒలుస్తున్నాను, అలా అయితే తొందరగా వచ్చేస్తాయండి. పూర్వం ఏంటంటే ఆ వెల్లుల్లిపాయలు అలాగ అసలు ఒలిచేవారే కాదండి, మామూలుగా డైరెక్ట్గా అలా వేసేసుకుని ఆవకాయ ముక్కలు వచ్చినప్పుడు దాన్ని తీసుకుని తినేవారు, ఆ పైన ఉన్న దాన్ని పక్కన పెట్టేసేవారండి. ఇప్పుడు అంతా ఏంటంటే ఈజీగా వెళ్ళిపోవాలి లోపలికి. మరి మన పెద్దవాళ్ళు అలా వేసినప్పుడు అది ఏదో ఉండి ఉంటుంది. మనమేమో ఇప్పుడు ఇలాగ కష్టపడి ఒలుచుకుని మరీ వేసుకుంటున్నాం. అత్తయ్యతో ఇలా అంటుంటే అప్పుడు అత్తయ్య అందండి, ఇప్పుడు ఏంటి మనం కావాలంటే అలా వేసేసుకోవచ్చు, వేసేసుకుందామా అంది. వద్దులే అత్తయ్య, మరీ మొత్తం అలా వేసేసినా ఏమోలే ఎందుకు వచ్చింది, సగం అలా వేద్దాం సగం ఇలా వేద్దాం అనండి. సగం ఏమో ఒలిచానండి, సగం మామూలుగా వేస్తాను అనమాట. ఆ రకంగా తర్వాత ఇక్కడ ఆవపిండి ఆడుతున్నాను అనమాట అండి. అంటే ఆవపిండి కావాలి కదండి, అంటే మనకి కొలతలు చెప్తాను చూడండి. ఆవకాయకి మేము ఎలా పెట్టుకుంటామంటే కొంచెం ఆవకాయ ముక్కలకంటే మూడు సార్లు కారం, మూడు సార్లు ఆవపిండి, తవుడేమో ఉప్పు అండి. అంటే కళ్ళు ఉప్పు ఉంటుంది కదండి, అది ఎండలో పెట్టి మనం మిక్సీ పట్టుకుంటాము అది. అలాగే కొంచానికి ఒక కేజీ మనకి ఇది పడుతుందండి, గాను నూనె వేసుకుంటామండి. అలాగే కొంచెం మెంతులు, అలాగే వెల్లుల్లిపాయలు ఏమో మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి, ఒక్కొక్కళ్ళు ఒక్కో ఇష్ట ప్రకారం వేసుకుంటారు. అలాగే మాగాయకి ఏంటంటే కొంచెం అంటే పచ్చి ముక్కలకండి, పచ్చి ముక్కలు ఎండిపోయిన ముక్కలకి చెప్పట్లేదు, ముందు కోసిన ముక్కలు ఉంటాయి కదండి, మాగాయకాయ కొంచెం ముక్కలకి తవుడేమో కారం అండి, ఆవుపిండి ఏమో రెండు వందల గ్రాములు, తర్వాత ఉప్పు ఏమో సాల్ట్ అండి, మెంతిపిండి ఏదో కొంచెం రెండు స్పూన్లు, ఆవుపిండి రెండు స్పూన్లు వేసి మనం ముందు నూనెలో కొంచెం పసుపు వేసుకుంటామండి, వేసుకుని కలుపుతాం అనమాట. ఆ రకంగా కొలతలు అయితే ఇవ్వండి ఆవకాయకి మాగాయకి. అవన్నీ కూడా ఇలా ముందు రెడీ చేసుకోవాలి కదండి. అత్తయ్య అయితే కారం ఆడించేసిందండి ఫస్టే, అలాగే ఉప్పు అది కూడా రెడీ చేసుకునే ఉంచుకుంది. మనకి ఏంటంటే ఈరోజు వచ్చినాయి కాబట్టి ఆవుపిండి ఈరోజు మేము ఇలాగా చేసుకుంటున్నాం అనమాట అండి. జల్లిస్తున్నానండి నేను, మిక్సీ పట్టేసాను. తర్వాత అవన్నీ కూడా పాళ్ళు అన్నీ కలిపేసుకోవచ్చండి మనం. మన ఈ కొలతలు చెప్పాను కదండి, కొలతలన్నీ కూడా ముందు ఒక దాంట్లోకి కలిపేసుకుని చెట్టుకుంటే అప్పుడు మనకి ఈ నూనెలో ఈ ముక్కలనండి అందులో వేసి అప్పుడు మనం ఆ ఆ ముక్కలనేమో మళ్ళీ ఆ మిశ్రమం ఏదైతే ఉందో అందులో వేస్తామండి. అప్పుడు దాంట్లో అటు ఇటు కలిపి ఫస్ట్ మనం ఒక ఏదైతే పాత్రలోకి మనం ఆవకాయ పెట్టుకుంటున్నామో అందులో కొంచెం నూనె వేయాలండి ఫస్ట్. ఇది వరకైతే జాడీలు వాడేవాళ్ళమండి, ఆ జాడీలన్నీ పైకి ఎక్కించేసారు, ఏమైందో తెలియదు. అంటే నా జాడీలు పైన ఉన్నాయండి. ఈ మళ్ళీ సంవత్సరం తప్పనిసరిగా అసలు ప్లాస్టిక్ బకెట్ వాడకుండా జాడీల్లోకే పెట్టాలని కూడా అనుకుంటున్నానండి. మండుగులో కలిపేవారండి కలపడం, ఇలాగ మనకి స్టీల్ పళ్ళెలు వాటిల్లో కూడా కలిపేవారు కాదు, మండుగ అందరింటికి ఇది కూడా తిరిగేదండి. మరి ఎక్కడైనా మండుగు దొరికితే ఆ మండుగు కూడా కొనాలనుకుంటున్నాను. ఎందుకంటే పాత పద్ధతుల్లోకి నేను చాలా వరకు నెమ్మది నెమ్మదిగా మారుతున్నానండి. మీతో చెప్పడంతో పాటు నేను కూడా అలాగా అన్ని విషయాల్లోనూ కొంచెం కొంచెం మారుతున్నాను. లాస్ట్ ఇయర్ చింతపండు కూడా నేను కొంత ఫ్రిడ్జ్లో పెట్టలేదండి, కొంత ఫ్రిడ్జ్లో పెట్టి కొంతేమో మా మామూలుగా ఉప్పేసి నొక్కి జాడీలోనే పెట్టాను.
అలాగా అంటే ఈ సంవత్సరం జాడీలు కూడా ఇంకా తీయాలండి పైనుంచి. అత్తయ్య దగ్గర ప్రస్తుతం అయితే జాడీలు అలా లేవు కాబట్టి ఇప్పుడు ప్లాస్టిక్ బకెట్లోకి అవి స్టోర్ చేస్తున్నాం. తర్వాత వాటిని మార్చుకున్నప్పుడు కూడా జాడీల్లో పెట్టుకున్నానులేండి తర్వాత. ఇలా అయితే ప్రస్తుతం ముందు ఆ మిశ్రమం నేను చెప్పాను కదండి కొలతలు, కారం ఇవన్నీ కూడా మనకి ఆ కొంచెం ఆవకాయకండి, మనకి ఆవపిండి, కారం, ఉప్పు, అలాగే మనకి కొంచెం మెంతులండి, తర్వాత వెల్లుల్లిపాయలు, ఇవన్నీ కలిపిన మిశ్రమంలో అలా కలిపేసండి ఓ దాంట్లో పెట్టేసాం. తర్వాత మాగే ముక్కలండి, ఇగో ఇలా అన్నీ అండి. అంటే మాగే ముక్కలు ఎలా ఎండాలంటే బాగా ఎండిపోకూడదండి, అలాగే అసలు ఎండకుండా ఉండకూడదు, సమానంగా ఉండాలన్నమాట. మరీ ముక్క అసలు ఏమీ వాటర్ లేకుండా ఎండిపోయినట్టు కూడా ఉండకూడదు. ఆ రోజు ఎండ పర్వాలేదండి, ఫస్ట్ మబ్బుగా అనిపించింది, అత్తయ్య భయపడింది ఈ రోజు పెడితే ఎలా ఉంటుందో అని. కానీ మేము ఎండ పోసిన తర్వాత వెంటనే ఎండ వచ్చేసిందండి. వచ్చిన తర్వాత మళ్ళీ మాగే పచ్చడికి కూడా అలాగే మిశ్రమం అంతా కలుపుకునండి, మాగే ముక్కలు అందులో వేసుకుని వాటిని మీకు కొలతలు చెప్పాను కదండి, ఆ కొలతలు మొత్తం వేసుకోవాలండి. అవి వేసుకుని అవన్నీ కూడా మనం ముక్కలు వేసేసుకుని కలిపేసుకోవాలి. అంటే పచ్చి ముక్కలు మనం కొంచెం ముక్కలకి కొలత చెప్పానండి, అవి ఎండిపోయిన తర్వాత చాలా తక్కువ అవుతాయండి. అలాగా సగం అయిపోయినట్టు అయిపోతాయి అనమాట. తవుడు కారానికి తవుడు కారం రెండు వందల గ్రాములు, ఆవపిండి, సాల్ట్, ఉప్పు ఇవన్నీ వేసి మెంతిపిండి రెండు స్పూన్లు, ఆవపిండి రెండు స్పూన్లు వేసండి. నూనె కూడా చెప్పే నూనె కూడా పడుద్దండి మనకి. ఆ నూనె కూడా వేసేసి మొత్తం గ ఇలా ఇలాగా బాగా నొక్కి పిసకాలండి. అంటే మొత్తం అంతా కలిసేలాగా బాగా కలపాలన్నమాట. ఇది వరకండి ఆవకాయ ముక్కలు ఇలాంటివి కూడా కలపడానికి కూడా ఒక మని ఒక పెద్ద ఆవిడ ఒక్క ఆవిడే తిరిగేవారండి. మాకు వరాల మామ అని మామ ఉండేదండి. ఆ మామేనండి మా ఇళ్ళల్లో మా తాతయ్య వాళ్ళ అక్క అనమాట. తను మా ఇంటి దగ్గర పెట్టిన తని మా అత్తయ్య ఇప్పుడు నాకు మేనత్తయ్య అవుతుందండి. కాబట్టి అక్కడ పిన్ని గారి ఇంటి దగ్గర కూడా నా మామే వెళ్ళేదండి, ఎవరింటికైనా వెళ్ళేది. ఇలా జరుగుతూ ఉండేది. వీటిని ఎలా స్టోర్ చేశానో ఏంటో ఇంకో వీడియోలో చూపిస్తాను, ఉంటానండి.